అందరికీ welcome to our channel. ఈరోజు బండి మీద దొరికే ఆలు సమోసా ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు సమోసా ఎలా చేయాలో చూపిస్తాను. ముందైతే ఈ ఈ కప్పుతోటి మైదా పిండి అయితే తీసుకున్నా. దీన్ని జల్లెడ పట్టుకుందాం. జల్లెడైతే పట్టుకున్నా. సమోసా క్రిస్పీగా రావడం కోసం కొంచెం బియ్యం పిండి అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఓమా, తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని వీటిని మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ ఏం వేస్తున్నానో తెలుస్తుంది. ఈజీగా ఇంట్లోనే పర్ఫెక్ట్ సమోసా, ఆలు సమోసా అయితే చేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు వేడివేడి ఆయిల్ అయితే వేసుకోవాలి. చూసుకొని కొంచెం కొంచెం చూసుకొని ఇలా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. వేసిన తర్వాత ఇలా ఒకసారి ఒకసారి ఇలా స్పూన్ తోటి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మొత్తం చేయితోటి ఆయిల్ మొత్తం పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ మాత్రం వేడి వేడిది వేయాలి, అట్లా అయితేనే సమోసా అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా ఇలా పట్టుకున్నప్పుడు ఇలా ముద్దలాగా అయిపోవాలి, సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని అయితే కలుపుకుందాం. వాటర్ అయితే కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతి పిండి కన్నా ఇంకా గట్టిగా ఉండాలి పిండి, అట్లయితేనే సమోసా మంచిగా వస్తుంది. చూడండి, ఇంత గట్టిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. తర్వాత స్టఫింగ్లోకి ఆలు కుర్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఆలుగడ్డల్ని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత ఇలా పొట్టు తీసుకోవాలి మొత్తము. చాలా మెత్తగా ఉడకబెట్టాలి దీన్ని, ఎందుకంటే స్మాష్ చేయాలి కాబట్టి ఇలా మెత్తగా ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా గడ్డలు గడ్డలు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇది పక్కకు పెట్టుకొని కూర ఎలా వండాలో ఇప్పుడు చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నె అయితే పెట్టుకుందాం. వెడల్పు ఉన్నది పెట్టుకోవాలి, ఎందుకంటే ఇలా ఇందులో ఫ్రై చేయడానికి ఈజీ అవుతుంది. గిన్నె వేడైన తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కొంచెం మాత్రమే వేసుకోవాలి. మనం ఆలు ఆలుగడ్డలను చూసుకొని ఎంత ఆయిల్ పడుతుందో అంత మాత్రమే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి ఒకసారి అయితే కలుపుకుందాం. ఎక్కువ మాడనవసరం లేదు, నార్మల్గా ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ మనం పిండిలో వేసినాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకుందాం. ఎక్కువైతే ఉప్పు ఎక్కువ అయిపోతుంది, తినడానికి రాదు. అందుకనే టేస్ట్ చూసి వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కొంచెం ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. పసుపు వేసి ఒకసారి కలుపుకుందాం. కొంచెం వేగిన తర్వాత కొంచెం గరం మసాలా అయితే చిటికెడు వేసుకుందాం. ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వెంటనే మనం స్మాష్ చేసిన ఆలు ఉన్నది కదా, దీన్ని మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసి ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఫ్రై చేయని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆలుగడ్డని ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. నార్మల్గా ఇది మొత్తం కలిసిపోయేటట్టు ఇలా ఈ ఆయిల్ ఇదంతా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇదంతా కలిసిపోయేటట్టు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతే, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కుక్ చేయని అవసరం లేదు. ఇందులో మీరు కావాలంటే బఠానీలు ఉంటాయి కదా, అవి ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేస్తలేను. ఇది చల్లారిపోవాలి కాబట్టి మనం అంతవరకు సమోసా షీట్ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, పిండి అయితే మంచిగా నానింది. ఇప్పుడు షీట్స్ సమోసా షీట్స్ అయితే వేసుకుందాం. మళ్ళీ ఒకసారి ఇలా ఒకసారి కలుపుకోండి.
కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా ఇలా మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో బాల్స్ అయితే చేసుకోండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా ఈ సైజు అయితే సరిపోతాయి. ఇందులో రెండు సమోసాలు వస్తాయి. ఇలా అన్నీ చేసుకున్నాం కదా, ఇప్పుడు షీట్స్ అయితే రెడీ చేసుకుందాం. కొంచెం పొడిపిండి తీసుకొని దీనిపై వేసి రౌండ్ షేప్లో చేసుకోవద్దు, ఓవెల్ షేప్లో చపాతీ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ పోవాలి. పల్చా చేసుకోవాలి, మరీ దొడ్డు చేసుకోవద్దు, ఎందుకంటే పిండి పిండి ఉంటుంది సమోసా అనేది. ఇలా ఈ షేప్లో చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని షీట్స్ అయితే చేసి పెట్టుకోవాలి. చేసిన తర్వాత ఇలా ఓవెల్ షేప్లో మాత్రమే చేసుకోవాలి, రౌండ్గా చేసుకోవద్దు, మరి పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని అయితే కట్ చేసుకుందాం. ఇలా సమానంగా చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. షీట్స్ అయితే చూడండి ఇలా రెడీ అయిపోతాయి. ఒక్క దాంట్లో రెండు సమోసాలు అయితే వస్తాయి. ఇలా కట్ చేసుకున్న వెంటనే దేని దానికి ఇలా తీసుకోవాలి, ఎందుకంటే అతుకుపోతుంది. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం. మనం సమోసా చేసేలోపు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే పెట్టుకుందాం. మనకు డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలి, ఎక్కువ హీట్ కాకుండా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి, అప్పుడైతేనే సమోసాలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇప్పుడు ఈ ఈ షీట్కి ఉంది కదా, సమోసా షీట్ ఉంది కదా, దీనికి ఇట్లా వాటర్ అయితే పెట్టుకోవాలి. చుట్టూ ఇలా వాటర్ పెడితే ఏంటంటే విడిపోకుండా ఉంటుంది. తర్వాత చూడండి ఒక్కసారి ఇలా ఈ కోన్ అనేది కోన్ షేప్లో రావాలి. కనిపిస్తుందా మీకు? ఇలా కోన్ షేప్లో రావాలి. కింద కొంచెం లైట్గా ఒత్తుకోవాలి. ఒత్తిన తర్వాత ఇలా మనం స్టఫ్ స్టఫ్కి మనం స్టఫ్ ఎంత కావాలంటే అంత పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దు, మరి తినాలనిపించదు, కొంచెమే పెట్టుకోవాలి. ఒక చిన్న స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి ఒక స్పూన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం ప్రెస్ చేసి చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మళ్ళీ కొన్ని వాటర్ అద్దుకొని దీన్ని క్లోజ్ చేసేయాలి.
చూడండి, సమోసా షేప్ వచ్చింది కదా. ఇలాగే అన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తా. చూడండి, ఇలా అన్నీ అయితే చేసి రెడీగా పెట్టుకోవాలి. ఆయిల్ కూడా వేడయింది, ఫ్రై చేసుకుందాం సమోసాలని. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోవాలి. ఎక్కువ హీట్ కాకూడదు ఆయిల్ అనేది, లేదంటే లోపల ఉడుకుతుంది, లోపల ఉడకదు, బయటనేమో ఉడికిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం స్పేస్ ఇవ్వాలి సమోసాలకి. ఎక్కువ వేసుకుంటే సరిగా గోలవు, అందుకనే ఇలా కొంచెం చుట్టూ నూనె ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా అటు ఇటు వేసుకుంటూ నూనెలో ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఇంట్లోనే ఎవరైనా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయండి. కొన్ని వస్తువులతో, కొన్ని పదార్థాలతో ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆలుగడ్డ ఒక్కటి ఉంటే సరిపోతుంది. చూడండి, సమోసాలు ఈ స్టేజ్లో తీసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ మాడగొట్టని అవసరం లేదు. ఇలా ఈ కలర్ అయితే బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి తీసి వేరే గిన్నెలో వేసుకొని మళ్ళీ అదే విధంగా ఒక్కొక్కటి వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఆయిల్ మాత్రం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి, ఎక్కువ హీట్ అవ్వకూడదు. అంతే, సింపుల్గా ఇంట్లోనే బండి మీద దొరికే సమోసా ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.